కావలి టీడీపీ శ్రేయస్సుకు అహర్నిశలు కష్టపడుతూ అందరి తలలో నాలుకలా మెలుగుతూ కలిసిమెలిసి ఉండే టీడీపీ నాయకుడు ఇక లేరన్న బాధ అందరినీ కలిచివేస్తున్నట్లు కావలి టీడీపీ నాయకులు విచారం వ్యక్తం చేశారు. కావలి పట్టణవాసి టీడీపీ మైనారిటీ సెల్ రాష్ట్ర కార్యదర్శి షేక్ ఖాదర్ భాష రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఖాదర్ భాష మృతదేహానికి టీడీపీ నేతలు, జర్నలిస్టులు నివాళులర్పించారు. మంగళవారం అంత్యక్రియలు జరిగాయి. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచనల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఖాదర్ భాష చిత్రపటానికి తెలుగుదేశం నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, టీడీపీ ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షుడు దేవకుమార్, 18వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి శానం హరీలు మాట్లాడుతూ ఖాదర్ భాష గతంలో జర్నలిజంలో, ఆ తర్వాత టీడీపీ పార్టీకి అందించిన సేవలను కొనియాడారు.
ఖాదర్ భాష, జోహార్ ఖాదర్ భాష, అమర హై ఖాదర్ భాష, అమర హై ఖాదర్ భాష, అమర హై ఖాదర్ భాష, జోహార్ ఖాదర్ భాష, జోహార్ ఖాదర్ భాష.
అమర్ రహే ఇట్టు, అమర్ రహే ఇట్టు, అమర్ రహే, అమర్ రహే. అసలు పేరు చెప్పా. జోహార్ ఖాదర్ బాషా, జోహార్ ఖాదర్ బాషా, జోహార్ ఖాదర్ బాషా, అమర్ రహే ఖాదర్ బాషా, అమర్ రహే ఖాదర్ బాషా.
తోసుకోకుండా ప్రశాంతంగా ఎంతకాలం చేపిస్తుంది.
తోసుకోకుండా అమ్మా
ఒక నిరసన,
మా హాస్పిటల్ డైరెక్టర్ గారికి అవకాశం ఉంది.
ఒక ఆందోళనకరమైన, ఒక మనస్సుకు ఇబ్బందికరమైన కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహిస్తాను అనుకున్నామో అట్లే జరుగుతుంది ప్రశాంతంగా. అధ్యక్ష ఎక్కడి
ఇక మనం కార్యక్రమంలో పోవడమే. నాగేశ్వరరావు దగ్గరికి వెళ్తాం, అందరం వెళ్దాం పదండి. నాగేశ్వరరావు దగ్గర ఒక పూలమాల వేసి ఇక అక్కడి నుంచి విద్యుత్ కార్యక్రమం.
సో ఇవన్నీ ఇక్కడ ఇస్తారు కదా, గవర్నమెంట్ వర్క్స్ ఇస్తారు కదా.
ఇటు చూడనా
సరే.
దేవా
సరే.
మన వాళ్ళు చూసుకున్న తర్వాత కడుపుదాం.
అన్న ఫోన్ చేస్తుందా?
అవన్నీ చేసేసి ఈ తర్వాత విద్యుత్ కార్యక్రమం.
సురేంద్ర
అన్నా
లోపల పిలిస్తే
పైన కొంచెం తీసే.
వచ్చేవాడు బాబు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి
షేక్ ఖాదర్ భాషా గారు నిన్నటి రోజున చెన్నాయిపాలెం రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదానికి గురై చనిపోవడం జరిగింది. ఖాదర్ భాష పార్టీకి మొదటి నుండి లాయల్టీగా, సిన్సియర్గా పార్టీ కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటూ పార్టీ యొక్క శ్రేయస్సు కోసం ముస్లిం మైనార్టీ వర్గాల్లోనే కాకుండా హిందూ వర్గాల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకుడు ఖాదర్ భాషా గారు. మనమందరం ఎంతో ముద్దుగా ఇట్టు ఇట్టు అని పిలుచుకుంటూ నిన్నటి వరకు మనతో కలిసిమెలిసి అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఇట్టు ఈ రోజున మన మధ్య లేరనడం చాలా బాధాకరం. వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఖాదర్ భాషా గారు మృతి చెందడం చాలా బాధాకరం. నాకు అత్యంత ఆప్తుడు, మంచి స్నేహితుడిని కోల్పోవడం చాలా బాధగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి నివాళులర్పిస్తూ ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు వారి స్వగృహం నుండి అంతిమయాత్ర బయలుదేరుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావాలని మరి ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా అందరికీ తెలియజేశారు. కావున ప్రతి ఒక్కరూ ఆ అంతిమయాత్రలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
మిత్రుడు తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ కార్యదర్శి ఖాదర్ భాషా గారు నిన్నటి రోజు యాక్సిడెంట్ జరిగి మృతి చెందడం జరిగింది. అదే కాకుండా నాకు వ్యక్తిగతంగా నాకు మంచి స్నేహితుడు, ఒక మంచి స్నేహితుడిని కోల్పోయాను. పార్టీకి లాయల్టీగా ఉండే ఒక మంచి నాయకుడిని కావాలి తెలుగుదేశం పార్టీ కోల్పోయింది ఈరోజు. ఆయనకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే వారి కుటుంబానికి కూడా వ్యక్తిగతంగా కావచ్చు, ఎలాగైనా పార్టీ ద్వారా వాళ్ళకి ఎప్పుడు తోడ్పాటు ఇస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ కార్యదర్శి మా మిత్రుడు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా పలు రకాల పదవులు చేస్తూనే కాకుండా ఈ దర్గా ప్రెసిడెంట్గా వివిధ కార్యక్రమాల్లో కూడా సాంఘిక కార్యక్రమాల్లో పనిచేసినటువంటి సోదరుడు ఇట్టు మరణం చాలా బాధాకరం. ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు కార్యాలయంలో ఆయన యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆయనకి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. మరి శాసనసభ్యులు గారు అందుబాటులో లేరు, లేని నిమిత్తం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉందని నేను సందర్భంగా తెలియజేస్తూ, మిత్రుడు బాగా అందరితో కూడా అనుబంధంగా సన్నిహితంగా ఉండేవాడు, ఎవరికి కూడా ఇబ్బందికరంగా ఉండే మనిషి కాదు. తలలో నాలుగులాగా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు.
మంచి ముస్లిం మైనార్టీలో కూడా దర్గా ప్రెసిడెంట్గా అయితేనేమి వివిధ రకాల కార్యక్రమాలు అయితే ముందుండే వ్యక్తి. అలాగే హిందూ సోదరులతో మిగతా క్రైస్తవ మిగతా సోదరులందరితో కూడా చాలా కలిసిమెలిసి ఉండే వ్యక్తి, జోవెల్గా ఉండే వ్యక్తి. ఒక విచిత్రమైన పరిణామం, బండి మీద కింద పడిపోవటం, చనిపోవటం అనేది చాలా బాధాకరం. ఇక్కడే కోమాలోకి పోయి ఒక్క రోజులోనే మనిషి చూస్తున్న మనిషి చనిపోవటం ఎంతో బాధాకరమని, అతను లేని లోటు కావలి తెలుగుదేశానికి మరి తీరనిదని, అలాగే అతనికి పవిత్రాత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని, వాళ్ళ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ పక్షాన వ్యక్తిగతంగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.